కర్మ. గతంలోని కర్మ భావి జన్మపై ప్రభావం చూపుతుందని బుద్ధుడు నమ్మాడా? బుద్ధుడు ప్రబోధించిన పూర్వకర్మ సిద్ధాంతం విజ్ఞాన శాస్త్ర సమ్మతంగా ఉంటుంది. పూర్వజన్మలో చేసిన కర్మ వారసత్వంగా సంక్రమిస్తుందనే సిద్ధాంతాన్ని బుద్ధుడు విశ్వసించలేదు. అవును, పుట్టుక జన్యు సంబంధి అని, బిడ్డకు వారసత్వంగా వచ్చిందంతా తల్లిదండ్రుల ద్వారానే అని దృష్టి ఉన్న బుద్ధుడు ఎట్లా విశ్వసిస్తాడు? తర్కం అట్లా ఉంది. బుద్ధుడు జైనులతో జరిపిన సంవాదంలో ఈ విషయమై మరింత ప్రత్యక్ష సాక్ష్యం ఉంది. ఈ సంవాదం కులదుఃఖఖండ అన్న సూత్రంలో ఉంది. నిగంతులారా, గతంలో మీరు పాపం చేశారు. ఇప్పటి కఠిన నిష్టల వల్ల దానిని పరిహరించండి. శరీరం, వాక్కు, మనస్సుపై ఇప్పుడు వాదిస్తున్న ఆంక్షలు గతకాలపు దుష్కృతాల్ని నిర్జిస్తాయి. గతంలోని దుష్కర్మలు చేయనందువల్ల భవిష్యత్తు స్వచ్ఛమవుతుంది. గతం తుడుచుకుపోతే కీడంటూ ఉండదు. కీడుపోతే వ్యర్థార్థ భావాలుండవు. వ్యర్థార్థ భావాలు నశిస్తే కీడు యావత్తూ శుష్కిస్తుంది. దీనికి నిగంతులు ఇలా అన్నారు. ఈ బోధన ఎంతో బాగుంది. మాకు ఆమోదయోగ్యంగా ఉంది. మాకు పరమ సంతోషం కలిగిస్తున్నది. ఆ తర్వాత నిగంతులతో బుద్ధుడిలా అన్నాడు. పూజ్యులారా, మీరు జన్మకు ముందు ఒక పూర్వజన్మ ఉన్నట్లు గాని లేదని గాని ఎరుగుదురా? చెప్పలేం. పూర్వజన్మలో మీరు పాపాలు చేశారని గాని చెయ్యలేదని గాని చెప్పగలరా? అది చెప్పలేం. గత జన్మలో ఇద్దమిత్తమైన ఒక చెడు పని చేశామని చెయ్యలేదని చెప్పగలరా? చెప్పలేం. బుద్ధుడు వక్కాణించిన రెండో విషయం, మనిషి స్థితిని వారసత్వం కంటే కూడా అతని పరిసరాలే ఎక్కువ నిర్ణయిస్తాయి. దేవదాహ సూత్రంలో బుద్ధుడు ఏం చెబుతాడంటే, కొందరు సన్యాసులు, బ్రాహ్మణులు వ్యక్తి అనుభవించే సంతోషాలు, దుఃఖాలు పూర్వజన్మ నుండి సంక్రమిస్తాయని, ఈ విధంగా పూర్వం చేసిన చెడు పనులు పశ్చాత్తాపంతో విసర్జించి కొత్త చెడు పనులు చేయకుండా ఉండటం వల్ల భవిష్యత్తులో కూడా ఎలాంటి దుష్పరిణామాలు సంభవించవని భావిస్తున్నారు. చెడు పనులు పోతే వాటి వల్ల పరిణామాలుండవు, అవి పోతే చెడు భావాలుండవు, చెడు భావాలు పోతే భవిష్యత్తు స్వచ్ఛంగా ఉంటుంది. నిగంతులు చెప్పేది కూడా అదే.
తమ పుట్టుక పరిసరాల వల్ల ప్రాణులు సుఖదుఖాలు అనుభవిస్తుంటే నిగంతులు నిందార్హులు. అట్లా కాక పరిసరాలు కారణం కాకపోయినా వారు నిందార్హులే. మరి బుద్ధుని ఈ వాక్కులు సమంజసమైనవి. పూర్వకర్మలో బుద్ధుడికి నమ్మకమే ఉంటే మళ్లీ దానిపై శంక ఎందుకు కనబరుస్తాడు? వర్తమాన జీవితంలో సుఖదుఖాలు పూర్వకర్మ ఫలం అని ఆయన నమ్మితే అవి పరిసరాల ప్రభావం ఫలితం అని ఎట్లా వాదించగలుగుతాడు? పూర్వజన్మ సిద్ధాంతం అసలు బ్రాహ్మణ కర్మ సిద్ధాంతం. పూర్వజన్మలో చేసిన కర్మ ఈ జన్మపై ప్రభావం చూపుతుందనేది ఆత్మ సిద్ధాంతం ఆత్మపై కర్మ ప్రభావం చూపుతుందనే బ్రాహ్మణ సిద్ధాంతాలతో బాగా అతుకుతుంది. కానీ బుద్ధుని అనాత్మ సిద్ధాంతంతో ఇది విభేదిస్తుంది. బౌద్ధ సిద్ధాంతం తెలియని వారు లేదా బౌద్ధ ధర్మాన్ని హిందూ ధర్మానికి చేరువగా తేవాలనుకున్న వారు ఈ సిద్ధాంతాన్ని బౌద్ధంలోకి ఏకంగా ఎక్కించేశారు. బుద్ధుడు అలాంటి సిద్ధాంతం బోధించడం సాధ్యం కాదనడానికి ఇది ఒక కారణంగా చెప్పవలసి వస్తుంది. ఇది కాక మరింత ఉదారమైన మరొక కారణం కూడా ఉంది. పూర్వజన్మ భావిజన్మ నిర్ణాయకమని చెప్పే హిందూ ధర్మ ఆధారం అక్రమమైనటువంటిది. అట్లాంటి సిద్ధాంతాన్ని కల్పించటంలో అంతరార్థం ఏమై ఉంటుంది? పేదల స్థితికి, బడుగుల స్థితికి పూచీ పడకుండా సమాజాన్ని ఏలికల్ని తప్పించడమే ఎవరికైనా అనిపించే ఒక ఆశయం. లేకపోతే అలాంటి అమానుషమైన అసంబద్ధ సిద్ధాంతం ఎప్పుడూ కల్పించబడేది కాదు. మహాకారుణ్యమూర్తిగా వాసికెక్కిన బుద్ధుడు అలాంటి సిద్ధాంతానికి మద్దతు పలికాడని ఊహించడమే అసాధ్యం.